సార్, ఈ రుణమాఫీ అనేది చాలా ఘోరంగా జరిగింది సార్. 2,75,000 మంది రైతులు ఉంటే కేవలం ఫస్ట్ ఫేజ్లో 46,000 మందికి కాలేదు సార్. ఇంకా 2,05,000 మంది రైతులు ఉన్నారు ఈ జిల్లాలో. కాబట్టి దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వాళ్ళందరికీ రుణమాఫీ జరగాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం సార్.
మరి మాకు ఏమన్నా లెటర్ ఇస్తారా సార్?
మీకు కూడా ఇస్తామండి. ఎక్నాలజ్మెంట్ కాదు, మేము రాసిన లెటర్ మీకు
ఎక్నాలజ్మెంట్ కాదు, రాసిన లెటర్ మనకు కాపీ
మాకు ఆన్సర్ వస్తుంది అంటే వాస్తవానికి మాకు
ఇస్తాంలేండి.
అయితే మేము ఒక్క నిమిషం.
ఆన్సర్ రావడం లేదు సార్.
అయితే మాకు పార్టీ స్టేట్ పార్టీ వాళ్ళు అడుగుతారు, మీరు ఇచ్చిండ్రా?
అల్లే
ఎక్నాలజ్మెంట్ కాకుండా మీరు ఇచ్చే రిప్లై మాకు ఇంపార్టెంట్ సార్.
అది కూడా ఇన్షూర్ చేస్తారండి. ఏముంటుందా?
Thank you sir.
ఈరోజు ఇందూరు జిల్లా కలెక్టర్ గారిని కలిసి ఇందూర్ భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈ జిల్లాలో 2,75,000 మంది రైతాంగం ఉంటే అందులో నుంచి ఎన్నికల ముందేమో కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది బేషరతుగా ప్రతి రైతుకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ అని చెప్పారు. కానీ మొన్న 15 రోజుల కింద జరిగిన 1,00,000 రూపాయల లోపు రుణమాఫీలో కేవలం 46,000 మంది చిల్లర మందికే ఈరోజు ఇవ్వడం జరిగింది. మళ్ళీ 1.5 లక్షల లోపల 23,000 మంది, అంటే రెండు కలుపుకుంటే 70,000 మంది కన్నా తక్కువ మందికి ఇవ్వడం జరిగింది. మరి ఇంకా 2,05,000 మంది ఎవరైతే రైతాంగం ఉన్నారో, పట్టాదారు పాస్బుక్లు ఉన్నాయో, వాళ్ళు రైతులు రుణాలు తీసుకున్నారో మరి ఎక్కడికి పోయారో అని నేను ఒకసారి అడగదలుచుకున్నాను ఇవాళ. అదే ఉద్దేశంతో జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చాం. అయ్యా, ఈ జిల్లాలో రైతాంగం కేవలం 30% కన్నా తక్కువ మందికి ఇవాళ రుణమాఫీ జరిగింది. ఇది తీవ్రమైన అన్యాయం. ప్రభుత్వం ఇచ్చిన హామీ పూర్తిగా మోసపూరితంగా చేస్తున్నారు. మొదటి విడతలో కూడా అయిన దాంట్లో కూడా 10,000 20,000 ఉన్న వాళ్ళందరికీ మాఫీ చేశారు తప్ప 1,00,000 రూపాయల లోపు అని చెప్పి ఒక స్టోరీ చెప్పడం జరుగుతుంది. ఇలా 1.5 లక్షల లోపల కూడా అందులో కూడా 30,000 40,000 రూపాయలు ఉన్న వాళ్ళు 1.5 లక్షల లోపల అని చెప్పి చూపించడం జరుగుతుంది. ఇవాళ నేను ఇవాళ అడుగుతున్న అధికారిని, రెండు విడతలు కలిపి 1.5 లక్ష దాకా ఇప్పటివరకు మంజూరు చేస్తే 70,000 మందికి మొదటి విడత 225 కోట్లు ఈ జిల్లాలో, రెండో విడత 223 అంటే 445 కోట్ల రూపాయలు ఇదైనాయి. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వము 91,000 మంది రైతాంగానికి 4.5 లక్షల రూపాయల లోపునే 450 కోట్ల రూపాయలు అంటే ఆ రోజు రుణమాఫీ చేయడం జరిగింది. అంటే టీఆర్ఎస్ వాళ్ళేమో 2,75,000కి 40%కే ఇచ్చేసారు. కాంగ్రెస్ కూడా అంతకన్నా ఘోరంగా దిగజారి 20-25% కన్నా ఎక్కువ చేసే పరిస్థితి లేదు. ఇదంతా కూడా రైతాంగం సమస్యల్ని కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. రెండోది, ఈ జిల్లాలో విచిత్రమైన పరిస్థితి, కొంతమంది సొసైటీ ఎవరైనా పనిచేసే సెక్రటరీలు కానీ మిగతా అక్కడ ఆపరేటర్స్ ఎవరైతే ఉన్నారో ఆన్లైన్లో అప్డేట్ చేయకపోవడం వల్ల చాలామంది రైతులు తీవ్రంగా నష్టపడడం జరిగింది. దాంతోపాటు కొంతమంది బ్యాంకర్లు కూడా నిర్లక్ష్యం వహించడం వల్ల ఇలా రైతు నష్టపోవడం జరిగింది. అది బ్యాంకర్లది లేదు, సొసైటీ యొక్క సిబ్బంది యొక్క నిర్లక్ష్యంతో జరిగింది. కాబట్టి ఆ రైతుల్ని ఏ రకంగా ఆదుకుంటుందో ప్రభుత్వం తెలియాల్సిన అవసరం ఉంది. ఇలా వేల మంది, దగ్గర దగ్గర 20 నుంచి 30 వేల మంది ఈ ఇందూరు జిల్లాలో అలాంటి రైతాంగం ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ తరఫున ఈ రెండు డిమాండ్లతో పాటు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల కన్నా ముందు ప్రకటించిందో వాళ్ళు స్పష్టంగా కూడా చెప్పారు, 2 లక్షల రుణమాఫీ బేషరతుగా అన్నారు. ఈరోజు రేషన్ కార్డులు అంటుర్రు, కుటుంబం అంటుంది, ఇంకేమేమో తీస్తున్నారు. అందులో ఏది చూసినా ప్రాసెస్లో ఉంది అని చెప్తున్నారు. నేను ఇవాళ అడగదలుచుకున్న ప్రభుత్వాన్ని, మీరు ఏదైతే రుణమాఫీ చేస్తామని చెప్పారో 2 లక్షల రూపాయలు, ఈరోజు 2,75,000 మంది పట్టాదారు పాస్బుక్లు రైతాంగం ఈ ఇందూరు జిల్లాలో ఉన్నారు. వాళ్ళందరికీ 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయాల్సిందే. రైతును కాపాడిన రోజే ప్రభుత్వం ఇదవుతుంది. రైతు భరోసా అన్నారు, 9వ తారీఖు నాడు రాగానే ఇస్తామని చెప్పారు. ఆ పాత పంట కొని టీఆర్ఎస్ వాడు 5,000 ఇస్తుండు, నేను 7,500 ఇస్తా అన్నాడు. ఇవాళ ఒక పంట పోయింది, రెండో పంట కూడా సిద్ధమైంది. రైతు భరోసా అనేది లేదు. ఇలా రైతుకు భరోసా లేకుండా పోయింది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో. కాబట్టి భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా తరఫున మేము డిమాండ్ చేసిందల్లా ఆ 3 డిమాండ్లు. ఒకటి, మొత్తం 2,75,000 మంది రైతాంగానికి 2 లక్షల రూపాయలు ఏకకాలంలోనే రుణమాఫీ చేయాలని ఒక డిమాండు. రెండోది, ప్రభుత్వ ఏదైతే బ్యాంక్ అధికారులు, సొసైటీ అధికారుల నిర్లక్ష్యంతో రైతాంగం నష్టపోయిందో వారికి నష్టపరిహారం ఇచ్చే విధంగా ఏ రకంగా తీసుకుంటుందో ప్రభుత్వం. మూడోది, రైతు భరోసా ఏదైతే ఇస్తామన్నారో 2 పంటలకు ఇప్పుడు దగ్గర దగ్గర 15,000 రూపాయలు వాళ్ళు ఇవ్వాల్సిన అవసరం, ఎకరానికి 15,000 రూపాయలు బాకీ ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అన్నీ కూడా నిర్వహించాలని జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరిగింది.
భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ప్రతి జిల్లా కేంద్రంలో రచ్చబండ కార్యక్రమంతో పాటు రుణమాఫీ కానీ రైతు సంతకాలతో పాటు ప్రతి జిల్లా కేంద్రంలో కలెక్టర్ ఆఫీస్లో వినతిపత్రం వేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ నిజామాబాద్ జిల్లాలో, ఇందూరు జిల్లాలో జిల్లా శాఖ అధ్యక్షుడు దినేష్ గారి ఆధ్వర్యంలో, మా కిసాన్ మోర్చా నాయకుల ఆధ్వర్యంలో, అందరి ఆధ్వర్యంలో ఈరోజు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మా అధ్యక్షులు చెప్పినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలు అమలు కాని హామీలు ఇచ్చి గాలి గాలి మాటలు చెప్పి ఏవో మోసపూరిత మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి అప్పుడు ఎన్నికల హామీలో డిసెంబర్ 9 తారీఖు లోపు లోన్లు తీసుకొని ప్రతి ఒక్కరికి సోనియా గాంధీ పుట్టిన సంవత్సరం మాఫీ చేస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి అన్ని కొరువులు పెడుతూ అడ్డమైన ఆంక్షలు పెడుతూ ఇవాళ రైతులను నట్టేట ముంచుతుండు. గాలి గాలి మాటలు చెప్పి గాలి మోటార్ తిరిగేందుకు అమెరికా పోయిండు, దక్షిణ కొరియా పోయిండు, ఎటన్నా రేవంత్ రెడ్డి నువ్వు ఇచ్చిన హామీలు ఏమైనాయి? ఎన్నికల అప్పుడేమో ప్రచార కార్యక్రమేమో ప్రజలందరికీ గుర్రం చూపించినావు, ఇప్పుడు గాడిద అంటున్నావు, గాడిద గుడ్డు అంటున్నావు. అసలు గాడిద గుడ్డ పెట్టడానికి కూడా తెలియదు మీకు. మరి ప్రజలందరినీ మోసం చేసి అమలు కాని హామీలు ఇచ్చి ముఖ్యంగా రైతులకు సంబంధించిన హామీలు నెరవేరుతాయా నెరవేరకు ఆలోచన చేయకుండా హామీలు ఇచ్చేసి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా గట్టిగా కొట్లాడుతుంది. ప్రభుత్వం ఖచ్చితంగా ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు పార్టీ పిలుపు మేరకు కిసాన్ మోర్చా కార్యకర్తలందరము ఖచ్చితంగా రైతుల పక్షాన్ని నిలబడి రైతుల కోసం కొట్లాడి రుణం మాఫీ అయిన దాకా, రైతు భరోసా ఇచ్చిందాకా, కౌలు రైతులకు ఇచ్చిందాకా, ప్రతి ఒక్కలకు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కిసాన్ మోర్చా కొట్లాడుతుంది అని చెప్పి సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. జై జవాన్, జై
జై జవాన్, జై జవాన్, జై జవాన్.
రైతు లేనిదే, రైతు లేనిదే కాంగ్రెస్, కాంగ్రెస్, కాంగ్రెస్.
జై జవాన్. కిసాన్లు అయితేనేమో చేతులు లేకుండా లేదు. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. మోర్చల మోర్చా, మోర్చల మోర్చా. Bharatiya Janata Party, Bharatiya Janata Party, Bharatiya Janata Party, BJP, BJP. 2 లక్షల రుణమాఫీ వెంటనే.